రాబోయేటటువంటి ఎలాంటి దురాగతాలు భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ttd పాలన పటిష్టంగా మీరు చెయ్యండి. మా వినతి, మా విజ్ఞప్తి. ఆ దేవాది దేవుడి ఆశీస్సులు మీకు నిండుగా ఉండాలి. మంచి చైర్మన్లు వేయండి. మేము ఒక చిన్న మాట కూడా వింటున్నాం. ఒక సుప్రీంకోర్టు మాజీ న్యాయం మాజీ చీఫ్ జస్టిస్ని ttd బోర్డు చైర్మన్గా నియమిస్తున్నారని ఒక వదంతు. ఎంతవరకు వాస్తవమో మాకు తెలియదు. సబ్జెక్ట్ కరెక్షన్ అటబోగట్ట. ఒకవేళ ఒకవేళ అలాంటివి జరిగితే, అలాంటి ఆలోచన దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉంటే, అయ్యా మా విజ్ఞప్తి హిందువులుగా, సాధువులుగా, సాధు పరిషత్తు హిందూ సంఘాలుగా మా అభిప్రాయాన్ని కూడా వినండి. అయోధ్యలో రామాలయ నిర్మాణానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంటు, ఇక రామాలయం ఉంది, రామజన్మ భూమి ఉన్నది, రాముల వారి గుమ్మటాలు, సీతమ్మ వారి తాలూకా విగ్రహాలు, సకల అన్ని ఆధారాలతో ఆర్కియాలజీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పురావస్తు శాఖ వాళ్ళు రిపోర్ట్ ఇస్తే, ఈ తెలుగు బిడ్డగా ఉండి ఆంధ్రప్రదేశ్లో ఉండి కూడా మీరు రాముడికి న్యాయం చేయలేకపోయారు ఆ రోజు ఈ చీఫ్ జస్టిస్ గారు. అలాంటి వాళ్ళ మీద మాకు అంత విశ్వాసం అయితే మాకు లేదు. స్వామివారి నిజమైన సేవకుల్ని, ఆయన గతంలో హిందూ ఆలయాలు బా అనేక ఇబ్బందులు జరిగేటప్పుడు చాలా సందర్భాల్లో ఆయనకు ఒక వినతి పత్రం ఇద్దామని అనుకుంటే కనీసం మాకు అవకాశం ఇవ్వలేదు. వైసీపీ ప్రభుత్వంలో హిందూ దేవాలయం మీద దాడులు జరిగేటప్పుడు కలుద్దామంటే అవకాశం ఇవ్వలేదు. ఇలాంటి వాళ్ళ మీద నిజంగా క్షేత్రానికి న్యాయం జరుగుతుంది, స్వామివారి సేవలు హిందువులందరికీ అందుతాయనేటువంటి విశ్వాసం అయితే మాకు లేదు. దయచేసి నిజమైన భక్తుల్ని, నిజమైన సేవకుల్ని ఎంతోమంది ఉన్నారు, వారికి అవకాశం ఇవ్వండి.